ఓం ఆప్యాయ స్వసమేత్రే విశ్వతస్సోమృష్టిం
ధర్మపత్న్యాయ సహకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయాభయ ఆయు ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం లోక కళ్యాణార్థం ప్రజానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర్యాభయ ఆయురారోగ్య
సహకుటుంబానం.
భవావాదసంగధే స్వాహ. ఓం ఆప్యాయ స్వసమేత్రే విశ్వతస్సోమృష్టిం భవావాదసంగధే స్వాహ. ఓం ఆప్యాయ స్వసమేత్రే విశ్వతస్సోమృష్టిం భవావాదసంగధే స్వాహ. ఓం ఆప్యాయ స్వసమే అప్సమే సోమభ్రమే తద్దర్విశ్వాని.
పూర్ణావతి వర్తమాన్ జుహోతి సర్వం వై పూర్ణావదేః సర్వమేవ పట్టుకోపోనమ సర్వమేవ ప్రాదే. అధోయం పూర్ణ అందరూ పెట్టండి అట్లా అధోయం పూర్ణావతి తప్పట్లు కొట్టండి. అధోయం గట్టిగా రమ్మా గట్టిగా వెనక్కి అధోయం పూర్ణావదేః అస్యామేవ ప్రతిష్టంతి స్వా వసోర్ధ నెయ్యి పోయినా స్వామి దాంట్లో పోసి వసోద్ధారం జుహోతి వినాద్యం వసోద్ధార దీర్ఘావ్య వేద.
నమః ఓం గం గణాధిపతయే నమః ఓం గం గణాధిపతయే నమః ఓం గం గణాధిపతయే నమః ఓం గం గణాధిపతయే నమః. ఓం గణేశాయ నమః. ఓం అపర్ణాయ నమః. తిరుమలకొండ శ్రీరామరక్ష సర్వజగద్దక్ష. ఈరోజు తిరుమల ప్రసాదాన్ని అపవిత్రం చేసి దొంగ దొంగ అనే సామెతగా మీరు దొంగలయ్యి అందరినీ దొంగలు అంటున్నారు. అది మంచి పద్ధతి కాదు. లడ్డు కల్తీ జరిగిందని చెప్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు మీకు మూడు వందల యాభై రూపాయలకి నెయ్యి ఇచ్చే పరిస్థితి ఎక్కడన్నా ఉందా? అది కల్తీ నెయ్యి కాకుండా ఉంటే ఎవరిస్తారు? కనీసము పదిహేను లీటర్లు పాలు కాస్తేనే కానీ ఒక కేజీ వెన్న కాదు. అలాంటి పరిస్థితి ఉంటే మీరు ఆ విధంగా చేసి కల్తీ నెయ్యి తెచ్చి రాజ్యం వీరభోజ్యం అంటూ అనుభవించి తిరుమల కొండనే అపవిత్రం చేశారు. మీరు ఈ విధంగా చేయడం సాంప్రదాయం కాదు. మీరు kutami ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాడు. మా నాయకుడు డిప్యూటీ సీఎం pawan kalayan గారు దీక్షలో ఉండి పదకొండు రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తుంటే ఆయన విమర్శిస్తున్నారు. ఈరోజు మన రాష్ట్రంలోని అన్ని దేవాలయాల్లో కూడా జన సైనికులు, వీర మహిళలు అంతా పూజలు చేసి ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు, పవిత్రను కాపాడుతున్నారు. హిందువుల మనోభావాలను దెబ్బతిన్నాయి. అలాంటి పరిస్థితి మీరులో మీరు ఆ విధంగా చేయడం మంచి పద్ధతి కాదంటే మీరు గోకర్ణ గజకర్ణ విద్యలన్నీ మీకు తెలుసు, అవన్నీ ఎవరికి తెలియవు. మీరు ఏదైనా చేయగల సమర్థుడు. పందిని పట్టుకొని నంది అంటారు, నందిని పట్టుకొని పంది అంటారు. మీరు ఏది చెప్తే అది చేయాల్సిందే. మీ నాయకులు ఆ విధంగా ప్రవర్తిస్తున్నారు. ఇది వెంకటేశ్వర స్వామి మీకు మంచిది కాదు. వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేస్తే మీరు చాలా ఇబ్బంది పడతారు. మీకు ఆ దైవ దైవ దేవ వెంకటేశ్వర స్వామి అంటే ఏడు కొండలవాడు. అక్కడ తిరుమలలో పది పుష్కరిణి నీళ్ళు ఉన్నాయి. ఒక్కొక్క పుష్కరిణి ఒక్కొక్క పవిత్రత ఉంది. పవిత్రమైన స్థానాన్ని మీరు చంద్రబాబు నాయుడు అపవిత్రం చేశారని చెప్తున్నారు. మీ నాయకుడు ఏదో చెప్పాడని ఈరోజు మీరు విమర్శిస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు, మీ సంస్కారానికే మంచిది కాదు. దేవదేవుడు చూస్తూ ఉంటాడు. ఆయనకి ఏదన్నా అపచారం జరిగిందంటే ఊరుకునే సమస్య లేదు. ఎప్పుడైనా మన గతంలో ఎప్పుడైనా పుల్లులు వచ్చి ఎత్తుకోపోయినాయా పిల్లల్ని? అదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వచ్చి పుల్లు వచ్చి తీసుకోపోయినాయి. దాన్ని ఏమంటే ఆయన చెప్తాడు, దుడ్డు కర్రలు ఎత్తుకొని కొట్టండి అని చెప్తాడు. మనుషులు రక్షించాల్సింది బానిచ్చి దుడ్డు కర్రలు ఎత్తుకొని కొట్టేది ఏంది? ఇది మీకు సాంప్రదాయం ఉందా? హిందూ ధర్మం అంటే ధర్మ ధర్మం రక్షిత రక్షిత. ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది. అది మీరు తెలుసుకోవాల్సిన బాధ్యత మీకుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకు వస్తానంటే ఎవరు వద్దంటారు? తమ రమ్మరు బ్రహ్మాండంగా రమ్మంటారు. ప్రతి ఒక్కరూ వచ్చి దర్శనం చేసుకునే దేవదేవుడు ఆ మహానుభావుడు శ్రీకంఠ కైలాస వెంకటేశ్వర స్వామి, వైకుంఠం వైకుంఠంలో ఉండే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటేనే ఎవరు వద్దంటారు? మీరు వచ్చి అక్కడ వచ్చి దర్శనం చేసుకుని హిందూగా డిక్లరేషన్ అన్నారు, లేదనుకుంటే క్రిస్టియన్గా డిక్లరేషన్ అన్నారు. ఏదైనా ఏమంటే మీరు అందరు కావాలి, మీకు అందరి దగ్గర చిచ్చు పెట్టాలి, అందరి దగ్గర ఏమైనా చేయాల్సిన మీకు ఆ సంస్కారం అనేది లేదు. మీరు మీరు ఈ విధంగా చేసే ఈ ఐదు సంవత్సరాలు సర్వనాశనం చేశారు వ్యవస్థని. మీ వల్లే తుఫాన్లు వచ్చి కొట్టుకోపోతున్నాయి, వరదలు వచ్చి కొట్టుకోపోతుంటే కారణం ఏంటంటే కాలువలు, డ్రైనేజీలు మొత్తం ఆక్రమించేసి నీళ్లు పోకుండా చేశారు. మీరు అపవిత్రం చేశారు కాబట్టి ఈరోజు అపవిత్రం అయిపోతే మీరు ఆయన జ ఆయన కా ఈ పది రోజులు కష్టపడి విజయవాడలో ఎంత చేశాడో ప్రతి ఒక్కరే తెలుసు. ఒక సీఎం ఏ ఏదంటే అది మాట్లాడతావు, అతనితో పాటు నువ్వు చేయగలవా? అతను లిఫ్ట్ ఎక్కుతాడు, జేసీబీ ఎక్కుతాడు, పడవ ఎక్కుతాడు, నీళ్ళలో పోతాడు, ఎక్కడికైనా పోతాడు. నువ్వు ఎక్కడైనా ఒక్కరోజు చేస్తున్నావా నువ్వు? మీకు అసలు ఇంగిత జ్ఞానం ఉందా? సంస్కారం వస్తుంది. ఇంకా ఎక్కువ మేము మాట్లాడకూడదు. ఆ దైవ సన్నిధిలో వెంకటేశ్వర స్వామిని మీరు అందరూ పూజించండి. తప్పైపోయిందని ఒప్పుకుంటే మీకు కూడా మీకు మీ భవిష్యత్తుకి మంచి మంచి జరగద్దని చెప్తున్నాము. అవసాన దశలో ఇలాంటివన్నీ మాట్లాడద్దు. మీరు పెద్ద నాయకులు, అలాంటి నాయకులు జిల్లాలో ఉండే నాయకులు ఆ విధంగా మాట్లాడటం మాకు అసలు అసహ్యంగా ఉంది. అబద్ధాన్ని నిజం చేసి నిజాన్ని అబద్ధం చేసే పరిస్థితి దిగజారబాకండి. ధర్మాన్ని కాపాడండి, ధర్మమే మిమ్మల్ని కాపాడుద్ది. మా pawan kalayan గారు ఈరోజు ఈరోజు ఇక్కడ మూలాపేట శివాలయంలో భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి స్వయంభూగా వెళ్తున్న శివాలయంలో గణపతి హోమం చేశాము. ఆ మహానుభావుడు సుభిష్టంగా, రాష్ట్రం సుభిష్టంగా ఉండాలి. మా నాయకుడు ఆదేశాల మా ప్రకారము, మా pawan kalayan గారి ఆదేశానుసారము ఈరోజు ఇక్కడ మూలాపేట శివాలయంలో గణపతి హోమం చేస్తున్నాం. ఇవన్నీ మా నాయకుడు మాకిచ్చిన సూచనల మేరకు అందరూ రాష్ట్రం సుభిష్టంగా ఉండాలని మా జన సైనికులు, వీర మహిళలు అందరూ కలిసి చేస్తున్నారు. దీంట్లో కూడా మాకు మా జిల్లాలో వేములపాటి అజయ్ కుమార్ గారి సారథ్యంలో ఆయన సూచనల మేరకు జిల్లాలో మొత్తం అన్ని దేవాలయాల్లో జిల్లాలో ఉండే పది నియోజకవర్గాల ఇన్ఛార్జీలు అందరూ కూడా దేవాలయాల్లో పూజలు చేస్తున్నారు. రాష్ట్రం సుభిష్టంగా ఉండాలని.